నువ్వు చర్చికి ఎందుకు రావట్లేదు? ఎవరైనా ఏదైనా అన్నారా?
ఈ మధ్య పాస్టర్ గారు టార్గెటెడ్గా మెసేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా నన్నే టార్గెట్ చేసి మెసేజ్ చేసినట్టు అనిపిస్తుంది. సంఘంలో కానీ ఎవరైనా ఇంట్లో కానీ చేయకుండా పనులు చేస్తే మరి ఎవరైనా దూతలను చేరేస్తున్నారు ఏంటో తెలియదు కానీ పక్కాగా దాని గురించే మెసేజ్ ప్రిపేర్ అవుతారు. ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు వాక్యంతో చెప్పడం ఎందుకు? వారిలో ఎవరి దగ్గర నేను ఏమన్నా ఆయన దగ్గరికి ఎలా వెళ్ళిపోతే తెలియదు. ఆ విషయంలోనే ఆ వారిలో ఖచ్చితంగా మెసేజ్ ఉంటుంది. అప్పుడప్పుడు నెలకో రెండు నెలకో చెప్తూ ఉంటారు చాలా చక్కగా. అలా చెప్తూ ఉంటే వాక్యం వినాలనిపిస్తుంది. కానీ ఎక్కువ హెచ్చరికలు గద్దిస్తూ ఎక్కువ కోపంగా ఉంటే అందరూ మనస్ఫూర్తిగా స్వీకరించలేరు కదా. అందుకే ఆయన చెప్పే వాక్యం నచ్చక ప్రార్థన మానేస్తున్నాను. ఇక నేను చర్చికి రాను. వీలైతే ఎక్కడికైనా వెళ్తానేమో కానీ ఈ చర్చికి అసలు రాను ఇంకా.
నీకే కాదు తమ్ముడు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది.
అద్ది అవును కదక్క, మీరే గొర్రెలా భయపడుతూ ఉంటారు. నాలంటి ఎవడో ఒకటి చెప్తేనే మీకు తెలిసేది.
అది కాదు తమ్ముడు, నాకు అలాగే అనిపించినప్పుడు అది కరెక్ట్ కాదు, దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడని నేను అనుకున్నాను. కానీ నువ్వు పాస్టర్ గారు నీ గురించే చెప్తున్నారని నువ్వు అనుకుంటున్నావు. చాలామందికి మృదువుగా చెప్పే మాటలే నచ్చుతాయి. కొంచెం కోపంగా చెప్తే నచ్చదు. మృదువైన మాటనే కోరుకుంటారు. నవ్వించే ప్రసంగాలు, కట్టుకథలు, పిట్టకథలు ఇలాంటివి చెప్తుంటే చాలా సంతోషంగా వింటుంటారు. కానీ సరిచేసే మాటలు చెప్తే బాధపడతారు, ఆ మాటలు వినరు. కొంచెం నొచ్చుకునే వాక్యం రాగానే బాధపడి అయ్యగారు నా గురించే చెప్పారు, కావాలని చెప్పారని చాలామంది బాధపడతారు. ఇవాళ నన్నే టార్గెట్ చేసి ప్రసంగం అంతా నా మీదే చెప్పారని చాలామంది కోపంతో మందిరానికి మానేస్తున్నారు. ఏదేమైనా ప్రసంగం నుంచి నువ్వు సరిచేసుకొనుటకు అవసరమైన మాటలు వస్తే ఆ మాటలకు నీకు బాధ కలిగినా వాటిని స్వీకరించు. ఎందుకంటే దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మ కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నదని వాక్యంలో రాయబడి ఉంది కదా. దేవుని వాక్యం ఎప్పుడూ మనల్ని బలపరుస్తుంది. అలాగే మరికొన్నిసార్లు మన బలహీనతలు ఏంటో కూడా తెలియచేస్తుంది. వాక్యం నుండి ఎప్పుడూ మృదువైన మాటలు, నీకు నచ్చే మాటలే రావు. కొన్నిసార్లు మనల్ని నొప్పించే మాటలు కూడా వస్తాయి. నువ్వు బాధపడే మాటలు వచ్చినా, నీకు బాధ కలిగినా సరిచేసుకో. ఒకరు నీ గురించి కోపంగా మాట్లాడారని, కోప్పడ్డారని సంఘాన్ని సహవాసాన్ని విడిచి వెళ్ళకు. ఆ కొంచెం కోపంలోనే కొండంత ప్రేమ దాగి ఉంటుంది. అది నువ్వు అర్థం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
వాక్యము మన పాదములకు దీపము, త్రోవకు వెలుగు. ఆ వాక్యము చీకటిలో ఉన్నవారిని వెలుగు మార్గంలో నడిపిస్తుంది. ఎలా నడవాలి, నిన్ను నువ్వు ఎలా సరిచేసుకోవాలి, మార్చుకోవాలి, ఏ మార్గంలో నడవాలి, ఏ మార్గంలో నడవకూడదు, ఎలా బ్రతకాలో, వేటిని విడిచిపెట్టాలో, వేటిని పట్టుకోవాలో ప్రతిదాన్ని తెలియచేస్తుంది. అడుగులను స్థిరపరుస్తుంది. నువ్వు ఏ పాపంలో పడిపోకుండా నిన్ను కాపాడుతుంది. దేవుని వాక్యం వెల్లడై తెలివిలేని వారికి తెలివిని కలిగిస్తుంది. సేవకు నుండి మృదువైన మాటలు, నీ హృదయమును హత్తుకునే మాటలు వచ్చినప్పుడు సంతోషపడ్డం కాదు, మనల్ని సరిచేస్తున్నప్పుడు స్వీకరించగలగాలి కూడా. మన డాడీ ఏదన్నా అంటే కోపంతో నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నష్టపోయేది నువ్వే. డాడీ కోపంతో చాలాసార్లు నీ మీద అరిచినప్పుడు నువ్వు ఓర్చుకుంటావు కదా. అలాగే మన ఆత్మీయ తండ్రి ఏదైనా అంటే ఓర్చుకోవాలి. వాటి నుంచి నేర్చుకోవాల్సినవి నేర్చుకోవాలి. విశ్వాసులమైన మనకు ఓర్పు అనేది చాలా అవసరం. ఎందుకో తెలుసా? కొన్ని మనం ఓర్చుకోగలిగితేనే చాలా విషయాలను నేర్చుకోగలం. సేవకుని మీద, సంఘం మీద, విశ్వాసుల మీద అలిగి బాధపడుతూ సంఘాన్ని, సహవాసాన్ని విడిచిపెడితే కొద్ది రోజులు నీకు బాగానే ఉంటుంది, కానీ రోజులు గడిచే కొద్దీ నీ ఆత్మీయ స్థితి పూర్తిగా ఎండిపోతుంది. పాస్టర్ గారు ఎలా ప్రసంగించారన్నది కాదు, దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు అన్నది మాత్రమే గ్రహించు.
అవును కదా! చాలాసార్లు నేను చేసిన పనులు చూసో, ఎవరైనా చెప్తే తెలుసో, డాడీ తిట్టినప్పుడు రాని కోపం వాకింగ్‌లో నుండి గద్దించినప్పుడు ఎందుకు వస్తుంది? డాడీ మీద కోపం వచ్చి బయటకు వెళ్తే దిక్కులేదని, ఇక్కడ కోపం వచ్చి బయటకు వెళ్తే అవకాశం ఉందనా? అంతే కదా! ఎంత తప్పు చేశాను?
దేవుడు వాక్యం ద్వారా సూటిగా నీతో మాట్లాడుతున్నారని మందిరానికి మానేయడం కరెక్ట్ కాదు తమ్ముడు. తమ్ముడు, ఎటువంటి ఆలోచనలకి మనసులో చోటివ్వక నడు, ప్రార్థనకు వెళ్దాం.
సరే అక్క, నడు వెళ్దాం.